హాయ్ అండి. అమ్మమ్మ ఏంటి డబ్బాలన్నీ ఎదురుగా పెట్టి కూర్చుంది అనుకుంటున్నారా? Australia లో ప్రైమ్ డే సేల్ ఆఫర్ ఉంటే అందులో కొన్ని ఆర్డర్ పెట్టాను, వచ్చినాయి అన్నమాట. అవన్నీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓపెన్ చేస్తున్నాను. ఫస్ట్ పైన ఉంది కదా అన్నిటికన్నా చిన్న బాక్స్, అందుకని ఇది ఓపెన్ చేస్తున్నాను. ఇది రోజ్మేరీ ఆయిల్ అండి. ఆస్ట్రేలియా వచ్చిన తర్వాత బాగా హెయిర్ ఫాల్ ఉంది, అందుకని ఇది సజెస్ట్ చేశారు బాగుంటుందని, అందుకని ఇది ఆర్డర్ పెట్టామన్నమాట. నెక్స్ట్ సెకండ్ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను. ఇందులో మోస్ట్లీ ఒక 3 ఐటమ్స్ పెట్టినట్టున్నానండి. ఇదిగోండి బాక్స్ ఓపెన్ అయిపోయింది. చూసేద్దాం లోపల ఏమున్నాయో. ఫస్ట్ వచ్చేసి మా పాపకి ఇదిగోండి, వాతావరణం సహకరించినప్పుడంతా నేను మన ఇండియాలో ఎలాగో అలాగే నలుగు పెట్టుకుని సున్నిపిండితోనే స్నానం చేయించుతాను. బాగాలేనప్పుడు మాత్రం ఇది బాగా పడింది మా పాపకి, అందుకని ఆఫర్లో ఉంది కదా అని పెద్దది పెట్టేసుకున్నాం. ఇదేమో ఫోటో ఆల్బమ్ అండి. ఊరికే ఫోన్లో చూసుకునే కన్నా చక్కగా అన్ని ఫోటో ప్రింట్స్ తీసేసుకుని ఆల్బంలో పెట్టుకుంటే ఇండియా వెళ్ళిన తర్వాత చూసుకోవచ్చు కదా, అందుకని అది పెట్టాను. ఇంకా ఇది ఏంటంటే కింగ్ సైజు మ్యాట్రెస్ ప్రొటెక్టర్ అండి. ఆల్రెడీ ఒకటి ఉంది, చిట్టితల్లి పెద్దదవుతుంది కదా, ఒకే చోట ఉండదుగా, గిరా గిరా ఆ గదికి ఈ గదికి తిరుగుతూ ఉంటుందని చెప్పేసి సేఫ్టీ కోసం రెండో దానికి కూడా ప్రొటెక్టర్ ఆర్డర్ పెట్టామన్నమాట. వైట్ కలర్ వచ్చిందండి. ఓయ్. అదిగోండి మ్యాట్రెస్ ప్రొటెక్టరు వైట్. ఈ బాక్స్లో ఇంతవరకు వచ్చాయన్నమాట. నెక్స్ట్ బాక్స్ వచ్చేసి మా చిట్టి తల్లి హై చైరు ఓపెన్ చేస్తాను. చిట్టి తల్లికి హై చైర్ కొత్తది ఆర్డర్ పెట్టాము. ఇదేమో మనం బౌల్ పెట్టుకునేది ముందు ట్రే లాగా. ఇది వచ్చేసి సీట్ అన్నమాట, చైరు.
ఇవన్నీ ఇప్పుడు వన్ బై వన్ తీసి బుక్లెట్లో చూసుకుంటూ దానిలో ఉన్న గైడ్లైన్స్ ప్రకారం మొత్తం మనం బిగించుకోవాలండి. దీనిలో ఒకటి బాగా నచ్చిందండి. మనం మామూలుగా పెట్టి కూర్చోబెట్టి పెట్టుకోవచ్చు, లేదంటే హైట్లో కూర్చుందాం అనుకుంటే చక్కగా హై చైర్ లాగా కూడా పెట్టుకొని పెట్టుకోవచ్చు. చిట్టి తల్లికి బిగిస్తున్నాం చూడండి. ఆ బోల్ట్లన్నీ చిన్న చిన్నవి బోలెడు. ఇదిగోండి ఫైనల్లీ బిగిచ్చేసాము. ఇదనమాట చైరు. ముందు ట్రే లాగా వచ్చింది కదా, ఎదురుగా టేబుల్. దీని మీద ఆ చైర్ని పెట్టామనుకోండి హై చైర్ అయిపోతుంది. బాగుంది కదా.